Telugu ద్వారా హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకుందాం. నువ్వు ఎక్కడ ఉన్నావు?
Where are you?
తూ కహా హై. తూ నువ్వు, కహా హై ఎక్కడున్నావు, తూ కహా హై నువ్వు ఎక్కడున్నావు, వేర్ are you. వాళ్ళు ఆఫీస్లో ఉన్నారా?
Are they at the office?
క్యా వే ఆఫీస్ మే హై. క్యా ఏమిటి, వే వాళ్ళు, ఆఫీస్ మే హై ఆఫీస్లో ఉన్నారా, లేదా క్యా వే కార్యాలయ మే హై, లేదా క్యా వే దఫ్తర్ మే హై. ప్యూర్ హిందీలో అయితే ఆఫీస్ని కార్యాలయ అంటారనమాట. ఓకే, అలాగే దఫ్తర్ అనేది కూడా చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఓకే, క్యా వే దఫ్తర్ మే హై, క్యా వే కార్యాలయ మే హై. ఓకే, సో ఇలా చెప్పొచ్చు, క్యా వే ఆఫీస్ మే హై. ఆయన డాక్టర్నా?
Is he a doctor?
Is he doctor? క్యా వే డాక్టర్ హై, క్యా వే డాక్టర్ హై. నెక్స్ట్, ఆయన డాక్టర్ కాదు teacher.
He's not a doctor, he's a teacher.
వహ్ డాక్టర్ నహీ హై టీచర్ హై. వహ్ డాక్టర్ నహీ హై టీచర్ హై. ఓకే, లేదా వే డాక్టర్ నహీ హై టీచర్ హై. వే ఎక్కువ గౌరవించినట్టయితే వే అంటాం, లేదా వహ్ అంటే అతడు అని అర్థం వస్తుంది. వహ్ అంటే అతడు, వే అంటే ఆయన. ఆయన డాక్టర్ కాదు టీచర్ అంటే వే డాక్టర్ నహీ హై టీచర్ హై. అతడు డాక్టర్ కాదు టీచర్ అంటే వహ్ డాక్టర్ నహీ హై టీచర్ హై. ఓకే, టీచర్ని హిందీలో శిక్షక్ అని లేదా అధ్యాపక్ అని కూడా చెప్తూ ఉంటారు. నెక్స్ట్, వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
Where are they?
Where are they. Okay, వే కహా హై. వే వాళ్ళు, కహా హై ఎక్కడున్నారు. వాళ్ళు క్రింద ఉన్నారు.
They are downstairs.
They are downstairs. వే నీచే హై. వే వాళ్ళు, నీచే హై క్రింద ఉన్నారు. ఓకే, వాళ్ళు ఎలా ఉన్నారు?
How are they?
How are they. Okay, వే కైసే హై. వే వాళ్ళు, కైసే హై ఎలా ఉన్నారు. నెక్స్ట్, వాళ్ళు బాగున్నారు.
They are fine or good.
They are fine or good. వే అచ్చే హై లేదా వో అచ్చే హై. వాళ్ళు ఎలాంటి వాళ్ళు?
What kind of people are they?
What kind of people are they. Okay, వే కైసే లోగ్ హై. వే వాళ్ళు, కైసే లోగ్ హై ఎలాంటి వాళ్ళు. వే కిస్ తరహ కే లోగ్ హై అని కూడా చెప్పొచ్చు అనమాట. వే కిస్ తరహ కే లోగ్ హై. నెక్స్ట్, వాళ్ళు మంచి వాళ్ళు.
They are good people.
They are good people. వే అచ్చే లోగ్ హై. లోగ్ అంటే మంది లేదా ప్రజలు అనే అర్థం వస్తుంది అనమాట. వే అచ్చే లోగ్ హై. నెక్స్ట్ సెంటెన్స్ మీకు హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో తెలిసినట్టయితే కామెంట్ చేయండి. వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరు? ఇలాగే తెలుగు ద్వారా హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much.
See you in the next video.